లోన్ డేట్ లేదా ఈఎంఐ మిస్ అయితే రికవరీ ఏజెంట్స్ చేసే టార్చర్ వేరే లెవెల్ ఉంటుంది. ఆర్బీఐ గైడ్ లైన్స్ లో లోన్ రికవరీ అనేది పీస్ఫుల్ అండ్ పొలైట్ గా జరగాలి అని క్లియర్ గా ఉంది. కానీ ఈ రోజుల్లో అవి పాటించడం లేదు. లోన్ వాళ్ళకి ఒక్క రూపాయి బాకీ ఉంటే అది చావుకి కారణం అవుతుంది. ఫోన్లలో బూతులు తిడుతున్నారు, ఇంటికి వచ్చి పరువు తీస్తున్నారు, ఆడవాళ్ళు అని కూడా చూడకుండా ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. కొందరైతే ఆఫీస్కి రమ్మని అటాక్ చేస్తున్నారు.
మావాడు అక్కడనే ఉంటాడు, పేమెంట్ అయితే కావాలి, అవన్నీ చెప్పకండి.
ఉండు, ఓకే, ఉండమని చెప్పండి.
అరే ఈఎంఐ కట్టకని చెప్తాను లేదు నీకు.
అర్థమైందా?
ఆ, చెప్పన్నా ఏడికన్నా అన్నా.
ఏం మాట్లాడుతున్నా?
మీరు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం అవసరం లేదు. ఆఫీస్కు పిలిచి మరీ కొట్టిన సంఘటనలు, వీడియోలు చాలా ఉన్నాయి. వాళ్ళు మీతో మాట్లాడే సంభాషణ రికార్డ్ చేయండి. డబ్బులు లేకపోతే కట్టకండి, ఏం కాదు. legal నోటీసులు పంపండి, నేను కోర్టులో చూసుకుంటా అనండి. డబ్బులు లేవు ఉన్నప్పుడు కట్టుకుంటా అనండి. వాట్సాప్ కాల్స్ అయితే అస్సలు రెస్పాండ్ అవ్వకండి, నార్మల్ కాల్స్లో రెస్పాండ్ అవ్వండి. వీడియో రికార్డింగ్ చేయండి. వీళ్ళు ఒకవేళ న్యూసెన్స్ ఎక్కువ చేస్తే హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళు మీ దగ్గర వచ్చేసి న్యూసెన్స్ చేసే వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో వేసి వీళ్ళ చిత్రహింసలు, దౌర్జన్యాలు బయట పెట్టండి. వేరే వాళ్ళకు కూడా తెలిసేలా బయటకి స్ప్రెడ్ చేయండి. పోలీసుల దృష్టికి వెళ్ళేలా చేయండి. ఎవరైనా law అండ్ ఆర్డర్ ఫాలో చేయకపోతే ఎదురించండి, ప్రశ్నించండి, నిస్సహాయ పడకండి. ఇలాంటి సిచ్యువేషన్స్ లో నేను మీ తోడు ఉంటాను. ఏదైనా అతిగా ఇబ్బందులకు గురి చేస్తే, బ్లాక్మెయిల్ చేస్తే నన్ను సంప్రదించండి. చట్టపరంగా నా వంతుగా మీకు సహాయపడడానికి నేను ప్రయత్నిస్తాను. కానీ దయచేసి సూసైడ్స్ లాంటివి ఆలోచన మీ మైండ్లోకి రానివ్వకండి, అది తీసేయండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడండి. Thank you so much.